ఎవరా?
వచ్చింది. బట్టలు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకుంటలేదు. చిన్నగా అయినాయి అన్ని బట్టలు, చిన్నగా అయినా ఇచ్చేస్తా పాపం, వేసుకుంటారు కదా, ఇవి వేసుకుంటలేము కదా.
ఎవరు బయట వచ్చిందా?
ఆమె పనికి వచ్చినాయి వేసుకుంటుంది ఏదో ఒకటి.
ఇస్తే మంచిదే కదా. ఇంకా వేరే వాళ్ళు కూడా ఇయ్యు.
చినిగినాయి అక్కడక్కడ వేసుకుంటుంది. పాపం వేసుకుంటుంది, ఇచ్చేద్దాం. కానీ చినిగిన వేసుకుంటుంది కదా.
Hello everyone, welcome back to my new vlog. So friends, అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగానే ఉన్నానండి. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఇది సండే రోజు తీసిన వీడియో అన్నమాట. సో ఇంకా అనుకోకుండా నేను కొంచెం బయటికి వచ్చాను. బయటికి వచ్చి చూసరికి పాపం వాళ్ళు కొంచెం చెత్త ఏరుకునేటోళ్ళు ఉంటారు కదండి, పాత ఇనుప సామాన్లు. సో ఆమె కనిపించింది నాకు ఇంకా. సో పాపం బట్టలన్నీ మురికి మురికిగా అలా ఉండేసరికి నాకు కొంచెం బాధ అనిపించింది. ఇంకా కొత్త అయితే కొనిచ్చేంత స్తోమత మనది కాదు ఉన్నది. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కొత్తయే, ఎందుకంటే 1-2 వాష్లు అయినాయి. ఎందుకంటే ఇంకా మనము కొన్ని బట్టలు మనకు నచ్చవు, అదేంటో వేసుకోవాలని కొత్తగా ఉన్నా కానీ అసలు అవి వేసుకోవాలనిపించేది అనమాట. సో అలాంటి వాటిలోనే కొన్ని బట్టలు ఆమెకు సెట్ అయ్యేటి చూసి నేనైతే ఇచ్చేసినాను. సో బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. సో ఉన్న వాటిని అయితే ఇంకా మనం ఇంటింటికి వచ్చి చాలామంది తీసుకెళ్తారు. సో ఉన్న వాటిని కూడా నేను వాళ్ళకి ఇచ్చేస్తున్నాను అంతే ఇంకా. సో ఏదో నాకు తోచిన చిన్న సాయం చేశానన్నమాట. సో అది తనైతే హ్యాపీ అయింది. నీకు నచ్చినాయి నీకు సెట్ అయ్యేటి తీసుకో అని చెప్పేసి అన్నాను తనతోని. సరే అని చెప్పేసి ఇంకా తీసుకొని అయితే వెళ్ళిపోయింది. బట్ ఏదో మనకు చుట్టుపక్కల కొన్ని చూసి మనం తట్టుకోలేము, బాధ అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మనకు చేతనంత సహాయం చేయాలని చెప్పేసి నా ఉద్దేశం. ఇది కొంచెం అయితే అన్ని బట్టలు ఇంకా ఆమెకు సెట్ అయ్యేటి ప్యాంట్లు, లెగ్గిన్స్, టాప్స్, చున్నీలు ఇలా నేను వేసుకొని మనకు ఎంత ఉన్నా కానీ కొన్ని కొన్నిసార్లు మనం బట్టలు నచ్చి తీసుకొచ్చినా ఇంటికి వచ్చేసరికి అసలు అవి వేసుకోవాలనిపించదు. సో అలాంటివి అయితే ఆమెకు పాపం ఇచ్చేసాను. ఇంకా ఇది ఇక్కడ వచ్చేసి ఇంకా ధీరజ్ బాబు అయితే ఇంకా ట్యూషన్ టైం అవుతుందన్నా కానీ ఇంకా వాడి ఇంటికి రావట్లేదు.
ఏ రారా, ఏం చేస్తురండి అలా?
అందుకని ఇంకా ధీరజు మా కింద కోరెంటర్ అబ్బాయి ఉంటారు, ఇంకా వాళ్ళని తోలుకొస్తున్నాను అన్నమాట. సో ఇది మా ఆయన అయితే ఇంకా అనుకోకుండానే వీడియో తీశారు. సో అనుకోలేదు వీడియో ఇలా తీస్తారని చెప్పేసి, బట్ మీతో షేర్ చేసుకుందామని స్మాల్ వీడియో. అండ్ సండే మీరు స్పెషల్ ఏం చేసుకున్నారో కింద కామెంట్ చేయండి.
రారా మీరు, కట్టే రెడీ ఉంది రారి.
ఎవరికి?
మీకు.
ఎందుకు?
ఎక్కడ పోయినాడు, ఏం కథ ఏంది అంటండి.
ట్యూషన్ టైం అవుతుంది, ట్యూషన్ పోరా అంటే.
ఎక్కడెక్కడ పోయి వచ్చినావు నువ్వు?
అండ్ ఫ్రెండ్స్, ఇంకా సండే స్పెషల్గా అయితే ఈసారి అయితే నాకు కూడా తెలియదు, మా వారైతే సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారనమాట. బోటి కూర తీసుకొచ్చేసి. నాకైతే అంతగా నచ్చదు, బట్ ఇంకా సొడవలాగా చేసుకుంటే కొంచెం పర్లేదు. బట్ సొడవ చేస్తారు అనుకున్నాను, కానీ మా వారైతే కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారు. ఈరోజు Sunday special వచ్చేసి తనే కుకింగ్ చేశారన్నమాట. ఎందుకో అసలు లక్కీ పాప ఆ వీడియోని చూసారా, లాస్ట్ వీడియోలో చూపించాను చూసారా, బట్టలది లక్కీ అన్ని మెమోరీస్ అని చెప్పేసి. ఆ వీడియో తీసినప్పటి నుంచి అసలు నా మనసంతా బాగాలేదన్నమాట. సో దాని నుంచి కోలుకోవడానికి అయితే నాకు ఒక 2-3 రోజులు పడుతుంది. అది కొంచెం కొంచెంగా మర్చిపోతున్నాను, బట్ మనసులో ఎక్కడో ఒక చోటనైతే బాధ అనిపిస్తుంది. అందుకనే నా వాయిస్ మీకు వింటే ఆల్రెడీ అనిపిస్తుంది, ఎందుకంటే చాలా లో అయిపోతాను నేను లక్కీ పాప వల్ల. అది సరే, నాదంతా ఎప్పుడు ఉండేదే లేండి అంది. సండే అయితే ఇలా చేసుకున్నాము. అండ్ సండే మీరు ఏం స్పెషల్ చేసుకున్నారో కింద కామెంట్ చేయండి. వీడియో అయితే పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిందన్నమాట. ఇంకా ధీరజ్ బాబు బోటి కూర తిననని చెప్తే ఇంకా వాడి కోసం కూడా చికెన్ తెప్పించిర్రు. ఇంకా చికెను అండ్ బోటి కూర. సో చికెన్ వచ్చేసి ఈసారి అయితే మొత్తం సండే వంట మా వారే చేశారు. వీడియో తీసే ఇంట్రెస్ట్ కూడా లేకుండింది అసలు, అంత అనిపించింది బాధ అయితే. అది మొత్తానికైతే ఇక్కడ ఒకటి మీకు షేర్ చేస్తున్నాను. మా వారు నాకు తెలియకుండానే తను బోటి కూర ఫ్రై చేయాలనుకున్నారనమాట. అది యూట్యూబ్లో చూసి బోటి కూర చేస్తున్నారు. సో నేను తనకు తెలియదు వీడియో తీస్తున్నా అని చెప్పేసి. ఇది ఒక పక్క అయితే బోటి ఫ్రై ఎలా చేయాలని చెప్పేసి వీడియో చూసుకుంటూ చేస్తున్నారు. నిజంగా తనకు చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. రాని ఏ వంట అయినా కానీ నేర్చుకొని చేయడం అంటే తనకు చాలా ఇంట్రెస్ట్. అది ఎస్పెషల్లీ నాన్ వెజ్ అన్నమాట. వెజ్ కంటే నాన్ వెజ్జే బాగా చేస్తారు. సో కామన్గా అయితే ఇంకా జెంట్స్ అందరూ కూడా ఎక్కువ అయితే నాన్ వెజ్జే ట్రై చేస్తూ ఉంటారు. ఇది మొత్తానికైతే బోటి కూర అయితే ప్రిపరేషన్ అయిపోయింది. బట్ నేను ఇక్కడ ఏంటంటే ప్రాసెస్ ఏం చూపించలేదు, అండ్ మేము తిన్నది కూడా చూపించలేదు. చెప్పాను కదా మనసు అస్సలు బాగాలేదు. సో సండే అనే కానీ అసలు ఎక్కడెక్కడో ఇంకా థాట్స్ అన్ని ఆలోచనలన్నీ లక్కీ పాప చుట్టే తిరిగాయి అన్నమాట. అందుకనే మీతో నేను ఏది షేర్ చేసుకోలేకపోయినా. బట్ ఇది సో ఫ్రెండ్ చూసారు కదండి, మొత్తానికైతే సండే వచ్చేసి మా స్పెషల్ బోటి కూర విత్ చికెన్ కర్రీ అన్నమాట. అండ్ మీరేం చేసుకున్నారో కూడా కింద కామెంట్ చేసి, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.